హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manam T V. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు జనసేన పార్టీ అధికార ప్రతినిధి అలాగే సీనియర్ అడ్వకేట్ కన్నా రజనీ గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ మ్యామ్, నమస్తే.
నమస్తే అండి.
ఎలా ఉన్నారు మ్యామ్?
యా ఫైన్ మా, thank you.
Ma'am, ఇప్పుడు రాజకీయ పరిస్థితులు చూసుకుంటే ఏపీలో ఆల్రెడీ వైఎస్ షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో చే చేరడం జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద ఎదురుదెబ్బ. అలాంటిది ఈరోజు వైఎస్ షర్మిల గారు అలాగే వైఎస్ సునీత గారు భేటీ జరిగింది. ఈ భేటీ తర్వాత ఏంటంటే వైఎస్ సునీత గారు కాంగ్రెస్లో పార్టీ కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం ఉంది అని వార్తలు వినిపిస్తున్నాయి. ఒకవేళ నిజంగా అది నిజమైతే పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి ఇంకా ఇక్కడ నుంచి?
ఇప్పుడు రాష్ట్ర రాజకీయాలలో లేచింది నిద్ర లేచింది మహిళా లోకం అనే విధంగా ఈరోజు ఒక ఆడబిడ్డతోనే ఎదుర్కోలేని పరిస్థితుల్లో ఇద్దరు ఆడబిడ్డలు అదే అదే వాళ్ళ రక్త సంబంధికులు వాళ్ళ కుటుంబీకులు కలిసి రావడం అనేది నిజంగా ఇది జగన్ గారికి ఒక దారుణమైన పరిణామం అని చెప్పాలి. అదే రకంగా ఏదైతే వైఎస్ సునీతమ్మ గారు రాష్ట్రానికి సుపరిచితులండి, ఏదైతే మనకి సంబంధించి వాళ్ళ తండ్రి గారి మరణానంతరం అంటే వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు నుంచి స్టిల్ ఈ రోజుకు కూడా ఆవిడ ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు. ఈ ఒంటరి పోరాటానికి సంబంధించిన కేసు వాదిస్తున్న అడ్వకేటు సిద్ధార్థ లూథ్రా గారండి. ఎవరైతే సిద్ధార్థ లూథ్రా అడ్వకేట్ ఉన్నారో అదే అడ్వకేట్ గారు ఏదైతే చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి section seventeen sub clause A కానీ ఏసీబీ కోర్టుకి సంబంధించిన కేసులు కానీ వాదిస్తున్నటువంటి అడ్వకేట్. అటువంటి టాప్ మోస్ట్ అడ్వకేట్ కేసు వాదిస్తున్నారు. అంటే ఈ పదాన్ని ఎందుకు చెప్పాల్సి వస్తుందంటేనండి, గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు మొన్నటి రోజు మీటింగ్ లో స్టార్ క్యాంపెయినర్లని దించుతున్నారు చంద్రబాబు గారు అని. అదే రకంగా అదేంటో స్టార్ క్యాంపెయినర్లు అందరూ అటు బీజేపీ కానీ ఇటు కాంగ్రెస్ కానీ ఇటు జనసేన కానీ ప్రతి ఒక్కరూ ఈ రోజు చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేయడం కోసం పడుతున్న తాపత్రయం చూస్తుంటే నాకు హాస్యాస్పదంగా ఉంటుంది అన్నారు. అంటే దాని అర్థం ఏంటంటే అందరూ కలిసి ఒక వ్యక్తిని ముఖ్యమంత్రి చేయాలని తాపత్రయపడుతున్నారని తన అంతట తానే తన నోటితో తానే చెప్తున్నాడా? సిద్ధం సిద్ధం అంటే సర్దుకొని వెళ్ళిపోవడానికి సిద్ధం అయ్యాడా? ఒకరితోనే ఎదుర్కోలేని సమస్యలో ఇబ్బందికర పరిస్థితుల్లో ఇంకొక ఆడబిడ్డ తోడైందా? ఎవరి వైఎస్ సునీతమ్మ? ఈ సునీతమ్మ ఎవరైతే ఉన్నారో తండ్రి చావుకి ఆంతర్యం వెతుక్కోవాలన్న తరుణంలో కుటుంబ సహాయం అడిగినప్పుడు, కుటుంబ సహాయాన్ని అర్థించినప్పుడు సహాయం చేయకుండా నిరాకరించి రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా నమ్మని పరిస్థితుల్లో తెలంగాణను ఆశ్రయిస్తూ సిబిఐ కోర్టుల చుట్టూ తిరుగుతున్నటువంటి పరిస్థితి. ఈ రోజు రాష్ట్ర ప్రజలందరికీ జగన్ మామయ్య నేనుగా ఉన్నాను, లేకపోతే ఆడబిడ్డలకి తోడుగా ఉన్నాను అంటాడు. తన సొంత ఆడబిడ్డలు మరి రాజకీయంగా ఎందుకు ఎదగనివ్వట్ల? ఎందుకు వివేకానంద రెడ్డి గారు చనిపోయే తరుణం అంటే ఏదైతే కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలోకి తీసుకురావాలన్న తాపత్రయం, అదే రకంగా కిరాతకమైన వ్యక్తి అంటారా లేకపోతే అవినీతి పరుడు అంటారా, whatever it may be, Avinash Reddy గారిని రాజకీయంగా దూరం చేయాలన్నటువంటి పరిస్థితులు. సో నేను బతికుండగా నిన్ను రాజకీయం చేయనని సవాల్ విసురుతున్నటువంటి వీడియో ఎవిడెంటరీ క్లిప్పింగ్ కూడా మన దగ్గర ఉండండి. సో నువ్వు బతికున్నప్పుడు సంగతి కదా అంటూ ఏ ఎయిట్ గా గౌరవ అవినాష్ రెడ్డి గారు కూడా ముద్దాయిగా ఉన్నటువంటి తరుణాన్ని కూడా మనం చూసాం. సో రాజకీయంలో ఇద్దరు కలిస్తే ఏమవుతుంది అంటే ఒక ఆవిడ నా తండ్రి చావుకి కారణం ఏంటని వెలుగుతుంది. అదే రకంగా షర్మిలమ్మ కూడా నేను మాత్రం ఎందుకు వదిలేయాలా, మా నాయన మాత్రం ఎలా చనిపోయాడో నాకు మాత్రం తెలుసుకోవాలని ఉండదా? సునీతమ్మ ఒక్కటేనా చేసేది పోరాటం? ఆ ఫ్లైట్ యాక్సిడెంట్ ఎలా అయింది, ఆ ఫ్లైట్ యాక్సిడెంట్ లో ఎవరైతే నడిపే వ్యక్తి లేకపోతే మా నాన్నగారు తప్ప ఇంకొకరు ఎందుకు లేరు, గన్ మ్యాన్ లో ఇంకొకరు ఎప్పుడు ట్రావెల్ చేసేవాళ్ళు ఎందుకు రాలేదు, వాళ్ళిద్దరే ఎందుకు వెళ్లాల్సి వచ్చింది, ఆ ఏదైతే రిలయన్స్ కి సంబంధించిన సంబంధం ఏంటి అని తెలుసుకోవాలన్న తాపత్రయంతో రిలయన్స్ మీద నిఘా పెడుతుంది, ఎంక్వైరీ పెడుతుంది, ఈ కేసుని తిరగదీపి తోడాలి, వెలికి తీయాల్సిన నిజాలు చాలా ఉన్నాయి అంటూ రేపు మాపు షర్మిలమ్మ స్టేట్మెంట్ ఇవ్వబోతుంది అని వార్తా కథనాలు తెలుస్తున్నాయండి. చిన్న ఆయన చావుకే కాదు, ఏదైతే రాజశేఖర రెడ్డి గారి చావు ఉదంతం కూడా వెలుగులోకి తీసుకొచ్చే తాపత్రయంతో ఉన్నటువంటి షర్మిలమ్మ ఇటు కాంగ్రెస్ పార్టీలోని కలిసి, ఏదైతే గతంలో కూడా వివేకానంద రెడ్డి గారు బతికున్నప్పుడు ఒక నెల క్రితం షర్మిలమ్మని కలిసినప్పుడు చెప్పారు, కడప ఎంపీగా నువ్వు పోటీ చేయాలమ్మా అని. అన్నకి కోపం అవుతుంది అన్న, అన్న ఒప్పుకోడన్నా అని చాలా భయపడిన తరుణం. ఎందుకని రాజకీయంలోకి చెల్లి రావడం అన్నకి ఇష్టం లేదా? నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎవరో దారిని పోయేవాళ్ళని కూడా నించోబెట్టినప్పుడు సొంత చెల్లి తల్లి పనికిరాని పర్వం అయిందా? ఎందుకు పులివెందులో తన్నుంచోని ఆడబిడ్డల్ని బయట ఎక్కడో నుంచో పెడుతున్నాడు అంటే వైజాగ్ లో తల్లి నుంచోడం ఏంటి, పులివెందుల దాటి ఆయన రాడా, పరదాలు దాటి నడవలేడా అంటూ ఈ రోజు రాష్ట్ర ప్రజలు సందిగ్ధమిస్తున్నటువంటి ప్రశ్నలకి సమాధానం చెప్పలేక నేను సిద్ధం అని అంటున్న తరుణం సర్దుకొని వెళ్ళిపోవడానికి, ప్రజల తీర్పుకి ప్రజల అభిప్రాయాన్ని గౌరవిస్తూ సిద్ధంగా ఉన్నాను అంటూ ఒక సంసిద్ధమైనటువంటి ఫ్లెక్సీని రాష్ట్రాల్లో, జిల్లాల్లో, పల్లెటూర్లలో అన్నిట్లో కట్టేశాడండి. ఆ సిద్ధం అనే ఫ్లెక్సీకి అయినటువంటి ఖర్చు మా ప్రభుత్వ ఖజానా నుంచి. అదేమన్నా జగనన్న ఆసరా కాదు, జగనన్న విద్యా వేదిక కాదు, సిద్ధం అంటే దేనికి దేనికి మీరు ప్రశ్నిస్తూ పెడుతున్న సిద్ధానికి అయ్యేటటువంటి ఫ్లెక్సీలు మాకెందుకు, ప్రభుత్వ ఖజానాలోంచి ఎందుకు దొబ్బ పెడుతున్నారు? వీటన్నిటికంటే మించి కాంగ్రెస్ పార్టీలోకి రానుంది సునీతమ్మ. ఎందుకంటే ఆ తండ్రి సంకల్పం కాంగ్రెస్ పార్టీ, ఈ తండ్రి సంకల్పం కాంగ్రెస్ పార్టీ, అన్నదమ్ములు ఇద్దరు చిట్ట చివరి వరకు కాంగ్రెస్ పార్టీ గొడుగునే ఉన్నారు. కానీ ఇలా ఏదైతే జగన్ గారు స్థాపించినటువంటి పార్టీలో బలవంతంగా రావాల్సి వచ్చింది, ఇష్టం లేకుండా పని చేయాల్సి వచ్చింది. అదే రకంగా రెండు వేల పంతొమ్మిదికి గత ముందు ఉన్నటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో దగ్గరుండి ఆయన్ని ఓడించడం జరిగింది. ఈ కుతంత్రాలు కుట్రలు అన్ని ఆయనకి తెలిసి నోరు విప్పి ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎక్కడ తీసుకొస్తారా అన్న భయంతో ఆయన్ని గండ్రగొడ్డలు పెట్టి అతి కిరాతకంగా చంపడం జరిగింది. సో ఈ ఆడబిడ్డలు వాళ్ళ వాళ్ళ తండ్రుల చావుకి కారణమైన వ్యక్తిని వెలుగులోకి తీసుకొచ్చే నేపథ్యంతో తాపత్రయంగా ఉన్నారు. ఎవరైతే ఆ వ్యక్తి ఉన్నారో వారు రాష్ట్ర రాజకీయాల్లో కనుమరుగైపోవాలి. ఎందుకంటే రాజకీయం కోసం తండ్రిని లెక్క చేయని వ్యక్తులు, తండ్రి చావుకి కొద్ది గొప్ప కారణమైన వ్యక్తులు, పూర్తి బాధ్యత వహించాల్సినటువంటి పరిస్థితుల్లో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో రాజకీయం కోసం ఏమైనా చేసేస్తారా? అడ్డం వస్తే తల్లి, చెల్లి, చిన్నాయన ఎవరు లెక్కలేదా? ఈ రోజు ఒక తల్లిని బాధ్యతాయుతంగా చూసుకోవాల్సినటువంటి కొడుకు పక్క రాష్ట్రంలో ఎందుకు వదిలేసినాడు? ఆ చిత్తశుద్ధి అనేది ఏది? తల్లి, తండ్రి, గురువు, దైవం అంటారు. ఎక్కడో దేవుడు జీసస్ చివరిలో ఉంటాడు. ముందు తల్లే కదా ఉంది, తర్వాత తండ్రి కదా. మరి తల్లికి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చాడు? తండ్రి చావుని ఉదంతాన్ని వెలుగులోకి తీసుకురాకుండా చావుకు కారణమైనటువంటి రిలయన్స్ వాడితో పత్యాపారం చేస్తా పరిమళత్వానికి రాజ్యసభ సీటు ఒప్పితే చెల్లికిచ్చుకోవచ్చుగా. కుటుంబం అందరూ కలిసి వైఎస్ఆర్ ఏదైతే అభ్యుదయ భావాలతో ముందుకెళ్ళొచ్చు కదా. ఆయన ఒక్కడే రాజన్న రక్తమా? మరి అవతల ఆడబిడ్డ, నేను ఆ ఆడబిడ్డని అంటూ అక్కడ పార్టీ స్థాపించింది, రాజశేఖర్ రెడ్డి గారి కూతురుననింది. మళ్ళీ ఇక్కడ నా పుట్టింటి నుంచి నేను పోను, ఖబర్దార్ జగన్ నువ్వు నన్ను కదల్చలేవు అంటూ ఈరోజు శపథాలు చేస్తుంటే ఈ రక్త సంబంధ శపథాలు నిజమా అబద్ధమా? కలిసిపోతారా, విడివిడిగా వెళ్తారా? అసలు ఈ ఇద్దరు ఆడబిడ్డలు జగన్ గారిని ఎదుర్కోగలరా? తన తండ్రి చావుకి కారణమైన వ్యక్తుల్ని చూసి తట్టుకొని వీళ్ళకేదైనా అయితే అయ్యే పరిస్థితి ఏంటి అంటూ రాష్ట్ర ప్రజలందరూ సందిగ్ధిస్తున్న ప్రశ్న అండి. రానున్న కాలంలో షర్మిలమ్మ గారు కూడా వాళ్ళ నాన్నగారి చావు ఉదంతాన్ని వెలుగులోకి తీసుకొచ్చే నేపథ్యంతో సిబిఐతో కేసు వేయాలనుకుంటున్నారన్న వార్తా కథనాలు తెలిసినాయి. అదే రకంగా సునీతమ్మ గారి సంబంధించి వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు కూడా చివరి ఘట్టానికి వచ్చినాయి. ఇక తవ్వకాల్లోంచి వెలికి తీస్తే ఎముకలు, బొయికలు, చరిత్ర చాలా బయటకు వస్తుందండి. అవన్నీ నమ్మలేని నిజాలండి. ఈరోజు పాపం కోడికత్తి సీను అనే ఒక పేరు ట్యాగ్ లైన్ పెట్టేశారు కదా పాపం. సో అటువంటి వ్యక్తికే ఈ రోజు న్యాయం జరగని పరిస్థితుల్లో, సొంత ఆడబిడ్డలకే న్యాయం జరగని పరిస్థితుల్లో, తల్లికే న్యాయం జరగకుండా పక్క రాష్ట్రంలో ఉన్న పరిస్థితుల్లో రాష్ట్ర ప్రజలకి న్యాయం జరుగుతుందా? సో కాంగ్రెస్ పార్టీలోకి చేరనున్నటువంటి అక్కా చెల్లెళ్ళు ఎవరు ఇద్దరు అయితే వాళ్ళు ఎంత మాత్రం నిలబడగలుగుతారు రాష్ట్రంలో? వీళ్ళ అంతిమ లక్ష్యం ఒక్కటేనండి, జగన్ గారికి సంబంధించిన ఓట్లని చీల్చడమే. నా ఓట్లు ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి అన్నాడు అనుకోండి, దాంట్లో ట్వంటీ పర్సెంట్ సానుభూతి కానీ క్రిస్టియానిటీ ఓట్లు కానీ ఖచ్చితంగా షర్మిలమ్మకి సునీతమ్మకి వెళ్ళిపోతుందండి. అందులోనూ సునీతమ్మ పోరాటం పులివెందుల మొత్తం ఆదర్శప్రాయం. సో ఆమెను దాటి హండ్రెడ్ పర్సెంట్ పోరండి. సో ఖచ్చితంగా ఏదైతే అంతే గొప్ప ఫైట్ ఇచ్చినటువంటి బీటెక్ రవి గారు, సో అక్కడ ఎవరు నుంచుంటారో వాళ్ళు గెలవకపోవడం దేవుడికి, కానీ ఏదైతే జగన్ గారి ఓట్లను సగానికి పైగా చీల్చగలుగుద్ది షర్మిలమ్మ గాని సునీతమ్మ గాని. అదే రకంగా ఈక్వల్ కి డబల్ ఈక్వల్ ఫైట్ ఇవ్వగలుగుతారు బీటెక్ రవి గారు. సో చూడాలి ఇక్కడ ఏ ఒక్క ఓటు పక్కకు పోదండి, ఆయనకి సంబంధించిన ఓటు మాత్రమే చీలుతుంది. ఎందుకంటే ఒకటే రక్తం, ఇటు ఓటేయాలా అటు ఓటేయాలా అంటే తప్పదు కదా. పులివెందుల వాస్తవ్యులకు కానీ అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ అభిమానులకు కానీ ఇద్దరూ రాజన్న బిడ్డలే, ఇద్దరూ పులివెందుల రక్తమే అంటూ వాళ్ళు ఈక్వల్ గా ప్రయారిటీ ఇచ్చినప్పుడు జగన్ గారి ఓట్లు మొత్తం చీలిపోతాయండి. స్టార్ క్యాంపెయినర్లుగా వచ్చారు వీళ్ళందరూ, చంద్రబాబు గారిని గెలిపిస్తారు అంటున్నటువంటి జగన్ గారి మాటలు ఏమో నిజమేనేమో పాపం. వీళ్ళందరి అభిమానం అభిమానం అంతా చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేయాలంత తాపత్రమేమో అన్నటువంటి జగన్ గారి ఆలోచన చూడాలి, కరెక్ట్ ఏమో. సో anyway రాష్ట్ర రాజకీయాల్లోకి ఆడబిడ్డలు రాబోతున్నారు, కాంగ్రెస్ పార్టీని మళ్ళీ రాష్ట్ర రాజకీయాల్లోకి తీసుకురాబోతున్నారు.
Yes ma'am,
ఇప్పుడే కాంగ్రెస్ పార్టీ నిలబడలేకపోయినప్పటికీ జగన్ గారికి సంబంధించిన సుభిక్షమైనటువంటి క్రిస్టియానిటీ ఓట్లని హండ్రెడ్ పర్సెంట్ చీల్చగలుగుతారు.
thank you ma'am.
నమస్తే.